ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back SaiBaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు ఎంతో ప్రత్యేకతమైన రోజండి. ఈరోజు శ్రీ హనుమాన్ జయంతి అండి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. బాబాగారి ఆశీర్వాదంతో పాటు హనుమాన్ ఆశీర్వాదం కూడా ప్రతి ఒక్కరి పైన ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో మనం తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎక్కడ కూడా లేట్ చేయకుండా వీడియోతో మనం స్టార్ట్ చేసేద్దామండి. బిడ్డ, బాధపడకు. నువ్వు ఎంతలా బాధపడుతున్నావో నాకు తెలుసు. నీ కుటుంబం సభ్యుల వల్ల నువ్వు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నావు. నీ ఇంట్లో జరుగుతున్న ఆర్థిక ఇబ్బందుల వల్ల కూడా నువ్వు సతమతం అయిపోతున్నావు కదా తల్లి. అనుకున్న వ్యక్తి దూరం అయిపోతాడేమో, అనుకున్న వ్యక్తి మనసులో ఉన్న వ్యక్తి నిన్ను అర్థం చేసుకోవడం లేదని, నీ గురించి ఎవరో చెప్పిన మాటలు నమ్మి నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నాడని, నీ పైన కోప్పడుతున్నాడని, నీతో మాట్లాడటం లేదని, నీ నుండి దూరం అయిపోతాడని చెప్పి నువ్వు బాధపడుతున్నావా తల్లి? నా బంగారు తల్లి, నేను నీ వెంట ఉండగా నీకు ఆ దిగులెందుకమ్మా? ఎవరు చేసిన తప్పుకి ఎవరి కర్మకి వాళ్ళే బాధ్యతలు తల్లి. ఇప్పుడు మిమ్మల్ని విడదీయాలని చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తప్పు తప్పకుండా తెలుసుకునే రోజు నేను తీసుకొస్తాను తల్లి. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ జీవితం నీకు నేను ప్రసాదిస్తాను. ఎందువలన అంటే నీవు కోరుకునే కోరికలో ఎటువంటి స్వార్థం లేని కోరిక కాబట్టి ఈ తప్పకుండా ఈ బాబా నెరవేరుస్తాడు. నన్ను నమ్మే నా భక్తులు వెంట ఎప్పుడు తోడుగా ఉండి వాళ్ళకి కష్టాలు వస్తే వాళ్ళని కష్టాల్లోంచి ఎలా బయటకు తీసుకురావాలన్న దాని గురించి ఈ బాబా ఎప్పుడు ఆలోచిస్తాడు. నువ్వు అనుకోవచ్చు బిడ్డ, బాబా కష్టాలు అనేది దేవుళ్ళు సృష్టిస్తారు అని చెప్తూ ఉంటారు కదా. మీరు అంటే ఆ శివుడు ఆజ్ఞ లేందే చీమైనా కుట్టదు అని చెప్తారు కదా. అలాగే చీమే కదలలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మరి మాకు ఇన్ని సమస్యలు వస్తున్నాయంటే దానికి కారణం ఎవరు బాబా అని నువ్వు అనుకోవచ్చు బిడ్డ. అయితే నేను చెప్పేది విని తల్లి. మీ తలరాత రాసేటప్పుడే మీ తలరాతలోని కష్టం, సుఖం, నష్టం ఇవన్నీ కూడా అన్ని ముందుగానే రాసి పెట్టారు అని చెప్పి అనుకుంటున్నారు. కానీ కాదు బిడ్డ, నేను చెప్తాను విను. మీరు వెళ్ళే మార్గంలో మంచి మార్గం ఉంటుంది, చెడు మార్గం కూడా ఆ దేవుడు మీకు రెండు విధాలుగా రెండు మార్గాల్ని చూపిస్తాడు. కానీ కొంతమంది భక్తులు తెలుసో తెలియకో ఏం చేస్తున్నారంటే సరైన మార్గం కాకుండా ఇంకొక తప్పుడు మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలో వెళ్ళడం వల్ల వాళ్ళు కోరుండు తెచ్చుకున్న కష్టాలమ్మా ఇవి.
పెద్ద పెద్ద పాపాలు చేసిన వాళ్ళకే కర్మఫలం అని అనుకుంటారు కదా. కాదు తల్లి, చిన్న తప్పు చేసినా సరే దానికి కర్మఫలం అనేది ఉంటుంది. ఆ దేవుడు చెప్పాను కదా, మీరు నమ్మే ఆ దేవుడు మీకు రెండు మార్గాలు చూపిస్తాడు. ఒకటి మంచి మార్గం, ఇంకొకటి తప్పుడు మార్గం. తప్పుడు మార్గం అనేది ఎలా ఉంటుందంటే, ముందుగా చేరుకునే దగ్గర అతి తక్కువ టైంలోనే మీరు కోరుకున్నది ఏదైతుందో అది సొంతం చేసుకునే అవకాశం మీకు లభిస్తుంది. కానీ దాని తర్వాత వచ్చిన కష్టాలు మీరు జీవితం అంతా కూడా అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది బిడ్డ. అప్పుడు ఏమంటారు మీరు? శివయ్య ఆజ్ఞ లేనిది చీమైనా సరే కుట్టదు అని అంటారు కదా. ఇప్పుడు నా కష్టాలన్నింటికీ కూడా కారణం ఆ శివయ్యే అని అంటారు. పాపం ఆ శివయ్యకి ఏమి తెలుసు? ఆయన మీకు మంచి మార్గం కూడా చూపించారు. కానీ మీరు మంచి మార్గం కాకుండా ఇంకొక దారిలో వెళ్ళడం వల్ల కోరుండి తెచ్చుకున్న కష్టాలమ్మా. అప్పటికి కూడా ఆ శివయ్య నా బిడ్డలు ఎంతగానో కష్టపడుతున్నారు అని చెప్పి మీరు పడుతున్న తప్పుడు మార్గంలో వెళ్ళినా సరే అందులో పడుతున్న కష్టాల్లోంచి కూడా ఎన్నో విధాలుగా మిమ్మల్ని బయటకు తీసుకొస్తూనే ఉన్నారు. మీరు అనుకుంటున్నారు, బాబా ఇన్ని పెద్ద కష్టాలు పడుతున్నాం బాబా మేము, ఈ కష్టాలు పగవాళ్ళకు కూడా రాకూడదు, అసలు పగవాళ్ళకు కూడా ఇన్ని కష్టాలు ఉండవు బాబా, ఇంత బాధ నేను పడుతున్నాను బాబా అని మీరు అనుకుంటున్నారు. ఎందుకంటే ఆ బాధ మీది కాబట్టి ఆ బాధతో మీరు అలా మాట్లాడుతున్నారు తల్లి. కానీ నీ బాధ చాలా చిన్నదమ్మా. ఎందుకంటే నువ్వు చాలా పెద్ద బాధ అనుభవించాల్సిన సమయంలోనే ఆ శివయ్య అనుగ్రహం, నువ్వు నమ్మే ఏ దేవుడైతే ఉన్నారో ఆ దేవుడు అనుగ్రహంతో పెద్ద కష్టంతో ఉన్నది కాస్త చిన్న కష్టంగా మారింది తల్లి. పెద్ద కష్టం అంటే ఏమిటో తెలుసా బిడ్డ? నేను చెప్తాను చూడు. అందరూ తన కుటుంబం అనుకునే వాళ్ళు అందరూ ఉండి కూడా తనకి ఒక్క పూట కూడా భోజనం లేకుండా ఉండి, ఇంకా తన తినడానికి చేతులు లేకుండా, నడవడానికి కాలు లేకుండా, ఉండడానికి ఇల్లు లేకుండా, తినడానికి తిండి లేకుండా, మాట చెప్పుకోవడానికి చుట్టూ మనిషి లేకపోవడం అది కష్టం అమ్మా. ఇప్పుడు నీకున్నది చాలా చిన్న కష్టం తల్లి. ముందుగా మీ మనసులో ఈ విధంగా అనుకోవడం మానేయండి బిడ్డ. ఆ దేవుడు నాకు ఇంత పెద్ద కష్టం ఇచ్చాడు అని అనుకోవడం ఫస్ట్ మీరు మానేస్తే, మీ దగ్గర మీరు పడుతున్న కష్టం ఏదైతే ఉందో అప్పుడు అది మీ మనసుకు మీ కళ్ళకి చాలా చిన్నదిగా కనిపిస్తుంది. మీరు ఎప్పుడైతే కష్టం నాకే ఉంది నాకే ఉందని ఎప్పుడైతే అనుకుంటున్నారో అది చిన్న కష్టమైనా సరే మీకు మీ కళ్ళకి మీ మనసుకి అది చాలా పెద్ద కష్టంగా కనిపిస్తుంది తల్లి. ప్రశాంతంగా ఉండండి. మీకున్న అప్పుల బాధల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగించాల్సిన బాధ్యత నాది. నీ పిల్లలు నీ కుటుంబం గురించి నువ్వు ఎక్కువగా బాధపడాల్సిన పని ఏమాత్రం లేదు బిడ్డ. ఎవరు ఎవరి తప్పు వాళ్ళు తెలుసుకుని తప్పకుండా నిన్ను ఆదరిస్తారు, నిన్ను మనస్ఫూర్తిగా నమ్ముతారు. నువ్వు వాళ్ళపైన చూపించిన ప్రేమ ఏదైతుందో వాళ్ళు గుర్తించి నీ దగ్గరికి వస్తారు తల్లి. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ఉండు. ఎవరిని కూడా ఒక్క మాట తప్పుగా మాట్లాడకు తల్లి. వాళ్ళు తప్పుగా మాట్లాడుతున్నా సరే నీ నోట నుండి తప్పు మాట అనేది అస్సలు రానివ్వకు తల్లి. ఓర్పు సహనంతో ఉండు. నీకు కోపం వస్తే ఓం సాయిరామను, నీకు బాధ కలిగితే ఓం సాయిరామను. నీకు బాధ కలిగినప్పుడు, నీకు అవమానం జరిగినప్పుడు, నీకు కన్నీరు కరిగినప్పుడు నువ్వు ఓం సాయిరామ్ అని అనుకో. నువ్వు పలికే ఓం సాయిరామ్ అనే పదం ఏదైతే ఉందో నిన్ను బాధ పెట్టిన వాళ్ళని, నిన్ను కన్నీరు పెట్టిన వారికి ఓం సాయిరామ్ అన్న పదం వాళ్ళకి బుద్ధొచ్చేలాగా చేస్తుంది తల్లి. నువ్వు ఈ విధంగా చెయ్యు. నీ మనసులో ఉన్న బాధ ఏదైతే ఉందో దాన్ని ఒక్కసారి నువ్వు గుర్తించు. ఎదుటి వాళ్ళతో పోల్చుకుంటే నీ కష్టం చాలా చిన్నది అని గుర్తించు తల్లి. అప్పుడే కష్టాల్లోంచి నువ్వు బయటపడే మార్గం అనేది కనిపిస్తుంది. బాధ నీకే ఉందని చెప్పి నువ్వు ఎక్కువగా అనుకొని కుమిలిపోవడం వల్ల సరైన మార్గం ఏదైతే ఉందో అది నీకు కనిపించడం లేదు. ఆ శివయ్య చూపించిన మార్గం నీకు సరైన మంచి మార్గం ఏదైతే ఉందో అది నీ కళ్ళ ముందే ఉంది బిడ్డ. నువ్వు ఈ బాధని ఒక్కసారి నువ్వు మరిచిపోయి నువ్వు మనస్ఫూర్తిగా ఆనందంగా జీవించు. ఆ బాబా, ఆ శివయ్య అనుగ్రహం నా పైన ఉంది అని నువ్వు మనస్ఫూర్తిగా నమ్మితే ఆ శివయ్య నీకు చూపించిన మార్గం ఏదైతే ఉందో ఆ మార్గం నీ కళ్ళకి కనిపిస్తుంది. నన్ను నమ్ము బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు ఈ రాత్రి వేళ సమయంలో మన సాయి మనకి అందించిన ఇంత గొప్ప సందేశం అండి. ప్రతి ఒక్కరూ కూడా ఇదే విధంగా మనం అనుకుంటూ ఉంటాం కదండి. మనకి చిన్న బాధ కలిగినప్పుడు అయ్యో ఇంత పెద్ద కష్టం వచ్చింది, మనల్ని ఆదుకోవడానికి ఎవరూ లేరు, మనం చెప్పుకోవడానికి కూడా ఎవరూ లేరు, ఈ కష్టం ఎలా పోతుంది ఏంటి, ఇంక జీవితంలో పోదేమో, మనకి సహాయం చేయడానికి ఎవరు కూడా రారేమో, ఇప్పుడు ఏం చేయాలి ఏంటి పరిస్థితి ఎలా అయిపోయింది మన అనుకునే వాళ్ళు మనల్ని ఎవరు అర్థం చేసుకోవడం లేదు అని ఇలా బాధపడుతూ ఉంటాము. ఆ బాబా చెప్పినట్టుగా ఒక్కసారి ఆ బాధను మనం మరిచిపోయి ఎందుకు మనం ప్రయత్నం చెయ్యలేమో, ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాము. సాధించి ఎవరైతే మనం సాధించలేము అని మనల్ని వేలెత్తి చూపించారో వాళ్ళ ఎదుటగా మనం విజయం సాధించి వాళ్ళ ఎదురుగా నుంచోవాలి అన్న పట్టుదలతో మీరు ప్రయత్నం చేయండి. తప్పకుండా విజయం మీదే అవుతుంది. నేను అనుభవంతో చెప్తున్నాను ఫ్రెండ్స్, అనుభవంతో చెప్తున్నానండి. మనది కాదు అన్న దానికోసం ఆశపడద్దు. మనది అనుకున్నప్పుడు అది మన నుండి దూరం అయిపోతుందని మనం బాధపడతాం. కానీ మనది అనుకునేటప్పుడు మనం కాదు అనుకున్న అది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇది ఒక్కటి మీరు మనస్ఫూర్తిగా నమ్మండి, జీవితం అంతా కూడా మీరు సంతోషంగా బతికేస్తారు. ఇది నేను చెప్పిన మాట కాదు, మన షిరిడి సాయినాథుడు చెప్పిన మాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఇటువంటి వీడియోస్ మీకు ఇంకా ఎన్నో పెట్టడానికి మీ సపోర్టు, మీ ఆదరణ అనేది మాకు చాలా అవసరం. ఓం సాయిరామ్.